సో పరిచర్య ఇంకా మొదలు పెట్టలేదు, మేము పరిచర్య మొదలు పెట్టలేదు. స్టార్టింగ్ ఇంకా స్టార్ట్ చేయాలి. ఒక అడ్వాన్స్ ఇచ్చాము, ఇంకా స్టార్ట్ చేయాలి, ఒక ప్లేస్లో స్టార్ట్ చేయాలి. సో ఆ అడ్వాన్స్ కూడా the last amount which we had, అన్నిటికీ ఏవేవి ఎక్కడెక్కడ కట్టాలో అవన్నీ కట్టేసి, ఎందుకంటే దాని తర్వాత మాకు జీతాలు రావు కదా ఇంకా. సో మాకు మేము ఎవరికి ఇవ్వాల్సిన లోన్స్ గిన్స్ అన్నీ మొత్తం కంప్లీట్గా మా దగ్గర ఉండే అమౌంట్ అంతా ఇచ్చేసాం. దాని తర్వాత మా పరిస్థితి ఎలా ఉంటుందో మాకు తెలియదు. కాబట్టి ఎక్కడెక్కడ ఎవరికి ఇవ్వాలో మొత్తం అందరికి ఇచ్చేసిన తర్వాత లాస్ట్ మా దగ్గర ఉన్న ఒక చిన్న మొత్తం పట్టుకొని ఒక ఫంక్షన్ హాల్కి, అది కూడా ఫంక్షన్ హాల్ కాదండి, సెల్లార్ ప్లేస్, పార్కింగ్ ప్లేస్ అంటారు కదా, ఎవరు వాడుకోకుండా పాడుబడ్డ ప్లేస్ క్లీన్ చేసుకున్నాం మేమే అంతా. ఆ ప్లేస్కి చిన్న మొత్తంలో, చాలా తక్కువ మొత్తంలో అమౌంట్ ఇచ్చి అక్కడ పరిచర్య స్టార్ట్ చేయాలని అక్కడ కూర్చొని ప్రార్థన చేసుకున్నాం. ఒకటి ప్రార్థన, ఇద్దరం చేతులు పట్టుకుని ఒక ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, పరిచర్యకు మాకు పరిచర్య పెట్టాలని, లేకపోతే పరిచర్య ఫుల్ టైం రావాలని ఏ రోజు ఆశ, కానీ నువ్వు అనుగ్రహిస్తున్న ఈ పరిచర్యను ఏ ఒక్క రోజు కూడా మేము వదిలిపెట్టకుండా నమ్మకంగా చేయాలని ఒక ప్రార్థన చేసుకున్నాం. అది చేసుకున్నాము. దాని తర్వాత బాగానే ఉన్నింది, everything was all right. ఒక 2-3 ఇయర్స్ తర్వాత మా ఫ్యామిలీలో పరిచర్యలు కాదండి, ఫ్యామిలీలో భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్. ఎంత భయంకరమైన సిచ్యువేషన్స్ అంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాల్సి వచ్చింది. ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డానంటే దీని వెనక కేవలం అంటే కేవలము ప్రభు యొక్క ప్రణాళిక మాత్రమే. ఎందుకంటే I was 2 times affected with COVID. Covid affect అయింది, ఐసోలేషన్లో 25 డేస్ ఉన్నాను, 25 డేస్ ఆఫ్ ఐసోలేషన్. బయటికి మాత్రం చాలా బాగా కనిపించాను, అంటే ఎవ్వరు కూడా ఈమెకు కోవిడ్ వచ్చిందా అనే అంత సిచ్యువేషన్ కూడా కాదు నాది. చూస్తే నీకు కోవిడ్ ఉంది అన్నట్టు నా పనులు నేను చేసుకుంటున్నాను, అంత ఆయాసం లేదు, అది ఏమీ లేదు, చాలా యాక్టివ్గా ఉన్నాను. I was a passive effect. నేను ఒక ప్యాసివ్ అంటే వచ్చిన ఇన్ఫెక్షన్ ఉన్నా లేనటువంటి వ్యక్తిని అంతే, రైట్? సో అటువంటి సిచ్యువేషన్లో అనుకున్నాం, ప్రభువా ఇన్ని రోజులు అప్పుడు జూమ్లో వచ్చేసాము, అప్పుడు స్త్రీల కూడిక జరుగుతున్నది అంటే we had many wings of ministry, చాలా వింగ్స్ ఉండేవి. యూత్ మినిస్ట్రీ ఉండేది, సండే స్కూల్ మినిస్ట్రీ ఉండేది, విమెన్ మినిస్ట్రీ ఉండేది, జూమ్ మినిస్ట్రీ ఉండేది. ఎర్లీ మార్నింగ్ అంటే 5 నుంచి 6 వరకు రోజు ఉదయకాల ప్రార్థనలు, చాలా ఒక బేస్తవారము కూడిక, ఆదివారం రెండో ఆరాధనలు, ఇంత మినిస్ట్రీ ఉండింది, ఇంత మినిస్ట్రీ మాకు ఉండింది. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అవన్నీ హాల్ట్కి వచ్చేస్తాయా అన్నంత భయం వేసింది. ఏంటి ప్రభా, చేసుకున్న ఒడంబడికింది మేము వదిలిపెట్టకూడదు, ఏ పరిస్థితి అయినప్పటికీ మేము నీ పరిచర్య చెయ్యాలి, నీ పరిచర్య చెయ్యాలి అంతే.
సో ఒక స్టేజ్ వచ్చింది ఎక్కడంటే, ప్రతి మంగళవారం మాకు స్త్రీల కూడిక ఉంటుంది. ఒక్క వారం మాత్రమే. ఆ వారం అంటే ఇంజెక్షన్స్ తోటి చాలా వీక్ అయిపోయిన ఆ వారం వాక్యం చెప్పలేకపోయాను. కానీ కెమెరా అంతా సెట్ చేసి ఉంటారు. ఇట్లా జూమ్ లేకప్పుడు అన్ని ఆన్లైనే కదా, ఎవరు ఉండరు. ఒక రూమ్ లో కెమెరా సెట్ చేసేసి ఉంటారు. కెమెరా సెట్ చేసి మైక్ పెట్టేసి అందరు బయటికి వెళ్ళిపోయారు. నా పక్కన ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్ని రూమ్ లో మెసేజ్ చెప్పాలి. ఎందుకు? నేను కోవిడ్ పేషెంట్ని, నేనే పాట పాడాలి, నేనే వాక్యం అందించాలి, నేనే ప్రారంభం నుంచి ఇంకా నేనే మొత్తం అన్ని చూసుకోవాలి. 1.5 అవర్ మాట్లాడినా ఆయాసం అనేది రాలేదు నాకు. కోవిడ్లో అందరికి వచ్చింది ఏంటది, మాట్లాడితే గస, బ్రెత్లెస్నెస్ కదా, ఊపిరి ఎత్తకపోవడం. పాటలు ఒక 2-3 పాటలు పాడి వాక్యం చెప్పి ప్రార్థన చేసి అన్ని 1 hour, 1 hour without any interpretation, మధ్యలో బ్రేక్ లేకుండా మాట్లాడిన ఆయాసం వచ్చేది కాదు. అనిపించింది, ప్రభా నీకు స్తోత్రం. కోవిడ్ బాగా అయిపోయింది. కోవిడ్ బాగా అయిపోయిన తర్వాత ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్, నాకు ముందే అనిమిక్ కండిషన్, నాకు బ్లడ్ ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండదు, ఎప్పుడు అంటే ఇప్పుడని కాదు, నాకు గుర్తొచ్చినప్పటి నుంచి, నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పటి నుంచి, ఒక పెళ్ళైనప్పటి నుంచి కదా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు, ముందు ఎవరు చేయించుకోరు. సో అప్పటి నుంచి నాకు బ్లడ్ ఎప్పుడు తక్కువ, నేను అనిమిక్ పేషెంట్ని, ఎంత తిన్నా రక్తం రాదు నాకు, మరి ఎందుకో నాకు తెలియదు. కానీ యాక్టివ్గా ఉంటాను, చాలా యాక్టివ్గా ఉంటాను. ఓకే, సో ఆ యొక్క ఆ రక్తలేమి నాకు ఉండింది. సో ఆ డ్రగ్స్ ఎఫెక్ట్, ఆ యొక్క డోసేజ్ తోటి నాకు హెవీ బ్లీడింగ్ స్టార్ట్ అయిందండి. హెవీ బ్లీడింగ్, ఎంత బ్లీడింగ్ అంటే నెలకు 25 రోజులు. I don't know, అంత కష్టంలోనే అన్ని ప్రదేశాలు తిరిగేదాన్ని. ఎక్కడ ఏ పల్లెకు మీటింగ్ వెళ్ళినా పల్లెకు అనేవాళ్ళు, సిస్టర్ ఎలా వెళ్తారు మీరు అసలు, అక్కడ మీకైనా ప్రాబ్లం వస్తే వాష్రూమ్ ఏమో నాకు తెలియదు, I don't know, నాకు ఎప్పుడు అనిపించలేదు. అంత బాధ ఉన్నప్పుడు నాకు ఏ రోజు బాధ అనిపించలేదు. ఒకరోజు వచ్చింది, భయం వేసిందంటే ఇలా ఉంటే ఇంకేంటి నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి అని. ఒకరోజు నాకెందుకో నా బాడీలో నాకే డిఫరెన్స్ అనిపించింది. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తామని ఎగ్జామిన్ చేసి ఆమె అనిందమ్మా, అది second wave of Covid. Second wave of కోవిడ్లో నాకు ప్రాబ్లం వచ్చింది. ఆమె చూసింది, మీ గర్భాశయం దగ్గర యూరినరీ బ్లాడర్కి అంటుకొని ఒక ట్యూమర్ ఉంది. ట్యూమరా? ఎప్పుడు లేదు, ఎందుకంటే నాకు హెవీ బ్లీడింగ్ ఉంది కాబట్టి I was on treatment. Regular scans జరుగుతున్నాయి, వన్ మంత్కి ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే ఎందుకు బ్లీడ్ అవుతుంది, ఆ లోపల ఆర్గన్స్ ఎట్లున్నాయి, అవన్నీ regular every month scan, every month scan జరిగినా ఎక్కడ ట్యూమర్ కనిపించలేదు. ఆల్ ఆఫ్ సడన్ ఒక నెల మాత్రం ట్యూమర్ కనిపించింది. ఎందుకుంది ట్యూమర్? ముందంతా లేదు కదా ట్యూమర్, ఏమో తెలియదు. ట్యూమర్లు ఎందుకు వస్తాయో తెలియదు, ఎందుకు పోతాయో తెలియదు. కొన్నిసార్లు వస్తాయి, కొన్నిసార్లు పోతాయి. కానీ ఆమె అన్న మాట అంటే ఆ ట్యూమర్ బ్లీడ్ అవుతుంది, so we may suspect cancer.
ఒకటే మాట చెప్పింది ఆమె, మీరు ఇంకా ఎక్కడికైనా ఇక్కడ ఉండొద్దు, మీరు బెంగళూరుకైనా హైదరాబాద్కైనా వెళ్ళిపోండి. ఏంటి ఇంత సింపుల్గా చెప్పింది? ఐసోలేషన్ 25 రోజులు ఉంటేనే మాతో మా మామగారు, అమ్మ, నాన్న, పిల్లలు, మేమిద్దరం లేకపోతే వీళ్ళని ఎవరు చూసుకుంటారు, ఎవరింట్లో ఉంటారు? కోవిడ్ బయటికి వెళ్ళడానికి లేదు, ఏంటి పరిస్థితి? ఎవరిని ఇంట్లో తెచ్చిపెట్టడానికి పరిస్థితి లేదు, మేము బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ప్రభా నువ్వే సహాయం చేయి, నువ్వే సహాయం చేయి. ఆ రోజు ప్రార్థన చేసుకున్నామండి, అనుకున్నాం ఇంకా ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పాలి, పెద్దవాళ్ళు అందరూ 60 పైన పడ్డాళ్ళు, వాళ్ళు ఇలా మాట్లాడారంటే ఎందుకు ఇక్కడ చూపించుకోవచ్చు కదా, ఇది టెస్ట్ చేసుకుని హైదరాబాద్కి వెళ్ళాలా మీరు అని. వెళ్ళాల్సిన పరిస్థితి కంపల్సరీ. సో వెళ్ళి వస్తాం, ఇక్కడ బాగాలేదంట, కోవిడ్ ఎక్కువ ఉంది. సో నన్ను తీసుకెళ్ళిన డాక్టర్ ఆల్రెడీ ఒక డాక్టర్ని పరిచయం చేసింది. ఆమె ఏంటంటే కోవిడ్లో ఎక్కడ కూడా బయటకు ఎక్స్పోజ్ కాలేదు. ట్విన్ సిటీస్ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ సిటీస్లో ఆమె ఒక్క డాక్టర్కే కోవిడ్ రాలేదు. సో ఎందుకంటే నేను కోవిడ్ పేషెంట్ కాబట్టి నేను ఇంకొక కోవిడ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు నిజంగా కోవిడ్ లేకున్నా కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఈ ట్యూమర్ ప్రాబ్లం కాకుండా ఇంకో ప్రాబ్లం కూడా రావచ్చు. కాబట్టి మీకు ఎట్లాంటి డాక్టర్ కావాలంటే కోవిడ్ ఎఫెక్ట్ కానీ డాక్టర్ కావాలి. వేట ప్రారంభించింది, ఒక్క డాక్టర్ని కనుక్కుంది, అక్క మాట్లాడిన డాక్టర్ని మీరు వెళ్ళి కలవండి. మేమిద్దరమేనండి. అప్పుడు మాకు మార్నింగ్ 5 to 6 Zoom జరుగుతుంది. అంటే చెప్పాను కదా, తెల్లవారుజాము ప్రార్థన నిరాటంకంగా జరగాలి. 5 గంటలకు హైదరాబాద్కి సాయంత్రం ఆమె ఒక అపాయింట్మెంట్ ఇచ్చింది, ఈవినింగ్ 4 o'clock appointment ఇచ్చింది. సాయంత్రం 5 గంటలకు అక్కడ అందుకోవాలంటే ఇక్కడ మేము ఎన్ని గంటలకు బయలుదేరాలి? రాత్రి కనీసం 2-3కు బయలుదేరితే కానీ అక్కడికి చేరలేము. ఎక్కడి నుంచి? కడప నుంచి హైదరాబాద్కి. పర్మిషన్ రాలేదు, ఎందుకంటే స్టేట్ మారాలి కాబట్టి పర్మిషన్ రావాలి మీకు. ప్రార్థన చేసుకున్నాం ఏమైనా కానీ. మధ్యలో ఒక దగ్గరికి వెళ్తే ఈ పాస్ ఇచ్చారు, మా మెడికల్ సర్టిఫికేట్స్ అన్ని చూపిస్తే, ఎమర్జెన్సీ అని చూపిస్తే వాళ్ళు పంపించేశారు. ఈ పాస్లు వచ్చేస్తే మేము వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె చూసి ఒక మాట అనేది, ఇది స్కాన్ రాసిందండి, ఏంటో విచిత్రమైన స్కాన్ అది, MRI scan. ఆమె ఒక 10 నిమిషాలు స్కాన్ ఉంటుందని చెప్పింది అంతే. లోపలికి వెళ్తే 45 నిమిషాలు పండబెట్టారండి. 45 minutes. ఆ ట్యూబ్ లాంటిది ఒకటి ఉంటుంది కదా, లోపలికి తీసుకెళ్తారు, చల్లగా ఉంటుంది. MRI scans ఒకవేళ మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటుండొచ్చేమో. 45 minutes అది. ఆ స్కాన్స్ ఉంటే చాలా చల్లగా ఉంటుంది, కూలర్లో ఉన్నట్టు, అంటే ఫ్రీజింగ్ పాయింట్ ఉంటాయి, ఫ్రీజర్లో పెట్టినట్టు పెడతారు. అంటే నెక్స్ట్ థింగ్ బతికున్న మార్చరీ అనుకోవచ్చు దాన్ని, అలా ఉంటుంది. 45 minutes scan తర్వాత ఆమె చెప్పిన ఒకటే ఒక మాట, మీకు ట్యూమర్ ఉండదు వాస్తవమే, కానీ ఈ ట్యూమర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఏంటంట, త్వరగా పెరిగిపోతుంది. అంటే చిన్నగా కనిపించింది, ఇప్పుడు చాలా పెద్దగా అయింది. ఇదే రకంగా పెరుగుతూ ఉంటే ఇది నిజంగా క్యాన్సర్గా మారుతుంది. ఇప్పటికైతే క్యాన్సర్ గడ్డ కాదు, కానీ ఇలాగే పెరిగితే క్యాన్సర్ గడ్డగా మారిపోతుంది. కాబట్టి వెంటనే నువ్వు సర్జరీ చేయించుకోవాలి. లైక్ ప్రభా ఏంటిది, వచ్చింది చెకప్కి, ఇప్పుడు సర్జరీ అంటే నేను ఎక్కడికి వెళ్ళాలి, పిల్లలు వదిలిపెట్టి ఎలా ఉండాలి, ఇంట్లో ఎవ్వరు లేకుండా ఎలా ఉండాలి, కనీసం 10 రోజులు బయట ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? ప్రార్థన చేసాం, ఒకటొకటి ప్రార్థన చేసాం. ప్రభా మీరే సహాయం చేయాలి. అన్నీ రెడీ అయిపోయాయండి. సరే సర్జరీ చేసేస్తాం. ఓకే, అన్ని స్కాన్లు తీశారు, బ్లడ్ రిపోర్ట్ తీశారు, అన్నీ తీశారు. బ్లడ్ రిపోర్ట్స్ తీశాక ఆమె డాక్టర్ చూసి షాక్ అయిపోయింది. ఏంటంటే అమ్మా నీకేం లేదు, 6 గ్రాములు బ్లడ్, 6 గ్రాముల బ్లడ్ నీకు ట్యూమర్ తీయడానికి పెట్టుకున్నానంటే నువ్వు టేబుల్ మీద పోతావు, కాబట్టి నేను నీకు సర్జరీ చెయ్యను. కానీ ఇంపార్టెంట్ ఏంటంటే నువ్వు ఎంత తొందరగా సర్జరీ చేసుకుంటే అంత మంచిది. నీకు ఒక్క 3 వారాలు టైం ఇస్తున్నాను, నువ్వు ఎట్లా రక్తం పెంచుకుంటావో పెంచుకో, ఏం తింటావో ఏం చేస్తావో ఒక్క 3 వారాలకు ఆ గడ్డను కంట్రోల్ చేసే టాబ్లెట్స్ పెడతారు. చాలా పవర్ఫుల్ టాబ్లెట్స్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ టాబ్లెట్స్ నీకు పెడతాను, గడ్డ పెరగదు, కానీ నీ రక్తం పెంచుకోవాలి. కానీ ఈ టాబ్లెట్స్ వేసుకుంటే రక్తం పెరగదు. రెండు ఉన్నాయి, గడ్డ పెరగదు, రక్తం పెరగదు, కానీ రక్తం పెరగాలి. కాబట్టి ఏం చేయాలి ఆ పరిస్థితి? భయం వేసింది. ప్రార్థన చేసుకున్నాను, ఏమైతే ఏంది ప్రభా, what ever it is. ఎందుకంటే నేను ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించబడింది అప్పటికి 2 మార్లు, 2 సార్లు మరణ పంచుల్లో నుంచి వెళ్ళి వెనక్కి వచ్చాను. కానీ ప్రభా బ్రతుకుతే నీ కొరకే, చనిపోయినా నీ కొరకే. కానీ ఒకటి మాత్రం, నా బిడ్డలు చిన్న బిడ్డలు, బ్రతికించు. ఇదొక్క ప్రార్థన. వెరీ నెక్స్ట్ డే ఎలా రక్తం పెంచుకోవాలని ఆలోచన లేదు, క్యాల్కులేట్ చేసుకుంటున్నాను. ఎందుకు, ఎన్ని మంగళవారాలు వస్తాయి, మంగళవారాలన్నింటిలో ఏ రోజు కూడా అండి పరిచర్య మొదలు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు రిపీటెడ్ సందేశం లేదు. అంటే పోన్లే ఈరోజు చెప్పాం కదా, ఈరోజు నేను లేకపోతే అదే చెప్పేద్దాంలే, నో, ఇంతవరకు అది పరిచర్యలోనే లేదు. వారాలు 4 మంగళవారాలు, 4 మంగళవారాలు నిలబడితే నీరసం, కాళ్ళు లాగుతున్నాయి.
రక్తం లేదు, అసలు ఎక్కడ నిలబడిన శక్తి లేదు. బట్ 4 ట్యూస్డేస్కి సరిపోయేటటువంటి సందేశాలు, 6 సందేశాలు రికార్డ్ చేసి అవన్నీ సిద్ధపరిచి సర్జరీకి వెళ్ళిపోయాను. సర్జరీకి వెళ్ళాలంటే రక్తం పెంచుకోవాలి కదా. ఎవ్రీ ఆల్టర్నేట్ డే అంటే రోజు మార్చి రోజు ఐరన్ ఇన్ఫ్యూజన్స్, రక్తానికి బలంకి వేసుకుంటారు కదా ఐరన్ ఇంజెక్షన్స్. ఒక్కొక్క ఇంజెక్షన్ 45 నిమిషాలు పడుతుంది ఒక్కొక్క ఇంజెక్షన్ కంప్లీట్ అవడానికి. ఆ ఇంజెక్షన్కి ఒక బాటిల్లో, సెలైన్ బాటిల్లో వేస్తారు. ఆ బాటిల్ కంప్లీట్ అవడానికి 45 నిమిషాల నుంచి గంట పడుతుంది. నాకు ఇంకొక ఆఫర్ ఏంటంటే నాకు నరాలు దొరకవు, ఒక్కటే నరం పైన. చేతులు వాచిపోయాయి, అసలు చేతులు కమిలిపోయాయి, అంటే కలర్ మారిపోయింది. ఈ రోజు కనిపిస్తున్న పాత ఫోటోలు చూస్తే అసలు మీరైనా సిస్టర్ అంటారు. అంటే నా ఫేర్ కంప్లెక్షన్కి నల్లగా మాడిపోయిన మొహం అయిపోయింది అన్నమాట. అంటే చేతులు కమిలిపోయి ఆ రక్తం లేకుండా బలహీన, అంటే చూస్తే ఏమైనా పోతుందా ఏమన్నా అన్న రేంజ్లో ఉండింది ఆ యొక్క లుక్. అసలు 4 వారాలు సందేశాలు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఎవ్వరికి ఒక మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాం. కోవిడ్ అంతా కూడా అసలు నాకు కోవిడ్ వచ్చిన సంగతి మా చర్చలో కూడా తెలియదు. ఈ అక్క వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు అప్పుడు. అమ్మ ఈరోజు నువ్వు పొద్దున పాట పాడలేదు, పొద్దున కనిపించలేదు, ఒక 2 రోజులు పాట పాడకపోతే 3 రోజులు ఫోన్ వచ్చేది, ఏంటమ్మా నువ్వు పాట పాడలేదు, ఆరోగ్యం బాగాలేదా, ఏమైనా చేసి పంపించాలా? ఈ సహకారం ఎందుకు? అది బంధువులే పట్టించుకునే రోజులలో మనం ఉంటే పక్కన వాళ్ళు ఈ సహకారం మనకు ఎప్పుడు వస్తుంది తెలుసా? నీకు నమ్మకత్వం ఉన్నప్పుడు మాత్రమే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను, లేక ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే, ఒక్క నమ్మకత్వం మేము ఎవరికి ఇచ్చామంటే దేవుని దగ్గర ఇచ్చాం. ప్రభా నిజమే, మాకు నమ్మకత్వం అనేది లేదు, మేము నమ్మలేని వారం అయినప్పటికీ కూడాను, మీరేం చేశారు? నన్ను నిలబెట్టావు ప్రభా. బలహీనత కదా, ఒక నెల రోజుల్లో, ఒక 5 రోజులు కాకపోతే ఒక వారం రోజుల్లో ఒక బ్లీడింగ్ ఉంటే ఎంత దారుణంగా ఉంటుంది పరిస్థితి అసలు. చిరాకు, ఏ పని చేసుకోలేము. కానీ దేవుడు ఆ చిరాకు లేకుండా చేశాడు. అక్కడ నుంచి అండి 4 వీక్స్ ఆఫ్ సర్జరీ తర్వాత అందరూ అన్నారు, మీకు సర్జరీ జరిగిందా? అదేంటి మళ్ళీ ప్రతి మంగళవారం మెసేజ్ వచ్చిందే, రిపీటెడ్ మెసేజ్ కాదు, ప్రతి వారం కొత్త మెసేజ్ చెప్పారు. ఎలా చెప్పారు? ముందే చేసుకొని వెళ్ళాం, ముందే సిద్ధపరచుకొని వెళ్ళాం. ఎందుకు? దేవునికి ఇచ్చిన ఒకటే ఒక మాట. ఒక 2 years back మా మామగారు చనిపోయారు.
బయట కాఫిన్ ఉంది, బయట ఇంకా బరియల్ కాలేదు, బయట ఫ్రీజర్లో పెట్టాం, ఇంకా మృతదేహం ఉంది అక్కడే, నా పార్థివ దేహం ఇంకా అక్కడే ఉంది. ఆ రోజు మార్నింగ్ జూమ్ కనెక్షన్ ఇచ్చారు ఈయన. అందరూ అన్నారు, ఏంటి ఇది, నాన్న బరియల్ అయిపోయిందా? లేదు, బయట ఉన్నాడు నాన్న ఇంకా బయట. మరేంటి? దేవునికి ఇచ్చిన మాట. We don't want పరిస్థితి ఏదైనప్పటికీ. ఇదేంటో ఇక్కడ మేము గొప్ప కార్యం చేసామని కాదు, మీలాంటి మనుషులమే కదా. అందుకే యాకోబు పత్రికలో ఉంటుంది, ఏలియా కూడా పట్టుదలతో ప్రార్థిస్తే, నమ్మకంతో ప్రార్థిస్తే ఏం చేశాడు దేవుడు? 3 సంవత్సరాలు వర్షం, మంచు పడలేదంట అండి. వర్షం దేవుడెరుగు, మంచు పడలేదంట. దేనికి? ప్రార్థన. నమ్మకత్వంతో ప్రార్థన చేశాడు, పట్టుదలతో ప్రార్థన చేశాడు. ప్రభు అంటున్నాడు, స్త్రీలంగా నీకు ఉండాలి నమ్మకత్వం. ఎక్కడ నమ్మకత్వం తెలుసా? నువ్వు చేసే ప్రతి ప్రతి పనిలో నమ్మకం ఉండాలి. ప్రమాణాలు తీసుకుంటాం వివాహం అప్పుడు. ఎంతమంది అత్తగారులను చూసుకుంటారండి? ఎంతమంది ఆడబిడ్డలను చూసుకుంటాం? వాళ్ళు తిట్టినారని మనం తిడతాము, వాళ్ళు ఇలా చేసారని మనం చేస్తాం. బాగున్నప్పుడు అవసరం లేదండి, బాగున్నప్పుడు అవసరం లే. వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, మీ దగ్గర పట్టించుకోవట్లేదంటే వద్దు, అవసరం లేదు, ఓకే. బట్ కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళగలుగుతున్నామా? అరే బాగలేదు అమ్మాయికు, నేను బాగున్నాను, వెళ్ళి ఆదుకునే హృదయం మనకుందా? జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఒక్క మాట ఒకరికి అర్థమైతే, ఒక స్త్రీకి అర్థమైతే, ఏ స్త్రీలో కూడా అత్త కోడళ్ళకు సమస్యలు ఉండవు. రూతు ఒక అన్యురాలు, మోయాబీయురాలు, విగ్రహారాధన చేసేటువంటి స్త్రీ. కానీ ఓర్పా వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది సింపుల్గా. కానీ రూతు ఏం చేసింది? అంటి పెట్టుకుని, నీతో రావద్దని చెప్పొద్దు, నీ జనమే నా జనము, నీ దేశమే నా దేశము, నీ ప్రజలే. ఎంతమంది కోడళ్ళం అనుకుంటున్నాం ఈ మాట? గుండె మీద చేసుకొని చెప్పండి, అనుకుంటున్నామా? నిజంగా చేస్తే దేవుడు చూస్తున్నాడు. ఒకవేళ నీకు ఆలోచన లేకపోతే no prayer of yours will be fulfilled. ఏ ప్రార్థన మీది కంప్లీట్గా ఉండదు. ఏ ప్రార్థన. ఈరోజు మన కుటుంబాల్లో సమస్యలు వస్తున్నాయి. మన కుటుంబాల్లో ఇంకా ప్రార్థనలు అన్నవి సంపూర్ణము కాకుండా ఉన్నాయి. ఇంకా కూడా, ఇంకా కూడా సమస్య సమస్యగానే ఉంది. దేనికి కారణం? దేనికి? సాతాను కాదు, దేవుడు కాదు. దానికి కారణం ఎవరు? నీ నమ్మకత్వం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.